హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించే ప్రతి ఒక్క పథకం గురించి మన ఛానల్ ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అండ్ ఈ వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూస్తున్న వారు మీరు ఏ ప్రాంతం నుంచి వీడియో చూస్తున్నారు, అలాగే మీకు Rythu Bandhu డబ్బులు పడ్డాయా పడలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. అందరూ కూడా టైప్ చేశారు కాబట్టి మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ లిస్ట్ని ఓపెన్ చేసుకొని మీరు మీ జిల్లా నుండి ఎవరైనా రైతులు ఉన్నారా, వాళ్ళకి కూడా పడ్డాయా పడలేదా అనేది ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే, ఫర్ సపోజ్గా మీరు హైదరాబాదు, సూర్యాపేట, నల్గొండ వాళ్ళు అయ్యి ఉంటే మాత్రం ఎన్ఎల్జీ అని చెప్పేసి, అలాగే పక్కన ఓకేనా పక్కన మీకు Rythu Bandhu డబ్బులు పడ్డాయా పడలేదా, పడితే ఎస్ అని చెప్పేసి, పడకపోతే నో అని చెప్పేసి కామెంట్ చేసినా పర్లేదు. ఎందుకంటే మనకి ఎంతమందికి పడ్డాయి ఎంతమందికి పడలేదు అనే క్లారిఫికేషన్ వస్తుంది కాబట్టి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వచ్చేసినట్లయితే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారనమాట. ఈ కార్యక్రమం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి గారు విలేకరుల సమావేశంలో Rythu Bandhu గురించి ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆ ప్రకటన ఏంటి అంటే, రైతు బంధుకు సంబంధించి ఐదు ఎకరాల వరకు లేదంటే పది ఎకరాల వరకు కుదింపు వార్తలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇక్కడ ఇప్పటి వరకు కూడా ఒక నిర్ణయం అనేది తీసుకోలేదు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. అయితే Rythu Bandhu డబ్బులు అందరికీ రానున్నాయి. ఐదు వందల రూ ఐదు వేల రూపాయలు ఎకరానికి పోయిన ప్రభుత్వం ఏ విధంగా అయితే వేసిందో అదే రీతిలో ఇక్కడ అందరికీ Rythu Bandhu రానుందా అనేది అయితే చాలా స్పష్టంగా అయితే అర్థమవుతుంది. అలాగే Rythu Bandhu కుదింపు విషయానికి సంబంధించి అసెంబ్లీ బడ్జెట్ సమావేశం సమయంలో ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలతో చర్చించి Rythu Bandhu ఎకరాల కుదింపు విషయం గురించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో రైతులందరి ఖాతాలలో ఎకరాకి ఐదు వేల చొప్పున రైతు భరోసా కింద డబ్బులు జమ కానున్నాయి. కాబట్టి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా Rythu Bandhu డబ్బులు ఇవ్వనుంది. ఇక రేపు ఎవరైతే ఎకరం పైబడిన వారు ఉన్నారు, ఇప్పటివరకైతే ఎకరం లోపు ఉన్న వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యాయి. రేపటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎకరం పైబడిన వారికి కూడా ఎకరానికి ఐదు వేల చొప్పున డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు మీరు మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని వాట్సాప్లో షేర్ చేసి తెలియజేయండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Have a nice day. Jai Hind.